నమస్తే. ఏంటి అసలు ఈ రోజున మందా తుఫాన్ వల్ల ప్రజలందరూ తీవ్రస్థాయిగా నష్టపోయారు. chandrababu అసలు ప్రజలను పట్టించుకోవట్లేదు, తన జలసాల కోసమే తిరుగుతున్నాడు కానీ ప్రజలను పట్టించుకోవట్లేదు అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు, నిజంగా వాస్తవ పరిస్థితి ఏంటి అసలు?
అసలు వీళ్ళకి నోరు ఎలా వస్తుందో మాకైతే అర్థం కావట్లా. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ప్రజల్ని రాబందుల్లాగా పీల్చుకొని వీళ్ళ కష్టమంతా దోచుకొని దాచుకొని ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవడమే తప్ప వీళ్ళు నిజాయితీగా మానవ జన్మకే పుట్టుంటే ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ చెప్తున్నా ఈ మీడియా ద్వారా, వచ్చి సర్వీస్ చేయండి, అప్పుడు మాట్లాడండి, ఇక్కడ విషయాలు తెలుసుకోండి. మీరు ఆఫీసులో కూర్చొని మీడియా ఏదో ఉంది కదా అని ఇష్టాసారంగా మాట్లాడితే కరెక్ట్ కాదు. ఏంటంటే కళ్ళు దొబ్బినాయా మీకు? మీకు మానవత్వం ఉందా? పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, chandrababu naidu గారు ఏం చేస్తున్నారు, కూటమి గవర్నమెంట్ నారా లోకేష్ గారు ఏం చేస్తున్నారో చూసారా? రాత్రి కూడా ఇంటికి వెళ్లకుండా శిష్టాల దగ్గర కూర్చొని యంత్రాంగంతో మాట్లాడుతూ 5 రోజుల నుంచి ప్రతి మీడియాలో కూడా చూపిస్తూ ఉంటే మీకు నోరు ఎలా వస్తుందన్నది నాకు అర్థం కావట్లా. మీకు ఒక దుర్మార్గమైన ఆలోచనలో ఉండి మీరు మానవ జన్మలో పుట్టలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే నిన్నకు మొన్న పవన్ కళ్యాణ్ గారు ఆయన పొలాల్లో దిగి ప్రతి రైతుతో మీకేం కావాలో నేనున్నా, నేను మీకు అండగా ఉంటా, మీకు ఎంత నష్టమైతే నేను ఏర్పాటు చేస్తా గవర్నమెంట్లో అని హామీ ఇచ్చారు. దాన్ని 10 వందల మంది మీడియా ఉంటే మీ కళ్ళు దుబ్బినట్టు మాట్లాడుతుంటే మిమ్మల్ని ఆ దేవుడే కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తా.
అంటే గతంలో సైక్లోన్స్ కానీ వస్తే, జగన్మోహన్ రెడ్డి హయాంలో సైక్లోన్ ఏమైనా వస్తే వాళ్ళకి రైతులకి నష్టపోతే వాళ్ళకి నష్టపరిహారం కింద ఎంతో కొంత అమౌంట్ ఇచ్చాము, రైతు భరోసా కేంద్రం ద్వారా ఎప్పటికప్పుడు ఆ డబ్బులు మానిటైజేషన్ ఇస్తూ రైతు అకౌంట్లో పడేవి. ఈ ప్రభుత్వం అసలు రైతులు పట్టించుకోవట్లేదని చెప్పి అంటున్నారు.
ఈయన కానీ చేసుంటే ఈ గవర్నమెంట్కి ఎందుకండి వాళ్ళు ఓట్లు వేసేవారు? అదొక్కటి మెయిన్ పాయింట్. ఆయన చేయలేదు కాబట్టి ఈ గవర్నమెంట్కి ఓట్లేసే దాఖలాలు ఉన్నాయి. కనుక వాళ్ళు ఒక మాయ చేయడానికి అలవాటు పడిపోయారండి. ఈ మాయలో మళ్ళీ మోసం చేద్దాం, గవర్నమెంట్ తీసుకుందాం అనే ఆలోచనలో ఏయో పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు. మీరు నిజాయితీగా మానవత్వం ఉండి ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద మీకు కాకుండా ఈ ప్రజలు కొడతారు. కనుక దయచేసి మీరు నిజం తెలుసుకోండి. ఏంటి ఈ గవర్నమెంట్లో నిన్న పునరాశ్ర కేంద్రాలు పెట్టి ఎంతమందిని తీసుకొచ్చి తరలించి ముందుగా సేఫ్గా పెట్టిన గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ అండి. అవన్నీ చూసి కూడా మీకు నోరు ఎలా వస్తుందన్నది నాకు అర్థం కావట్లా. దయచేసి మీరు సాయం చేస్తే చేయండి, లేకపోతే సైలెంట్గా ఉండండి. మిమ్మల్ని ఎవడు రమ్మనలేదు, మీరు వచ్చి పని చేయకపోయినా ఏమైనా అవసరం లేదు. ఎందుకంటే ఈ కూటమి గవర్నమెంట్లో 3 పార్టీలు కూడా ప్రజల తరపున నిలబడి ఏమేం కావాలో ఆ వసతులన్నీ ఏర్పాటు చేసే గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్. ఇది ఇంకా మేము బతికే వరకు కూడా ఉండాలని కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. రాబోయే తరం కూడా మాకు ఇదే గవర్నమెంట్ కావాలి. ఎందుకంటే వేరే రాష్ట్రాలకు వెళ్లకుండా అనేక రకమైన కంపెనీలు ఈ ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చే ఆలోచనలు ఈ గవర్నమెంట్ పనిచేస్తుంది.
దీన్ని అన్నీ మర్చిపోయి మచ్చ చేయాలనుకుంటే మీకు అవ్వదు, మీ వల్ల కాదు. మీరు కలల కండమే తప్ప మీరు ఎన్ని చెప్పినా కూడా మీడియాకు పరిమితం అయిపోతాయి, మీకు నిజాలు అవ్వని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
అంటే అన్న, గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా సైక్లోన్స్ వస్తే రైతుల్లో తిరుగుతూ వాళ్ళ ఎంతవరకు నష్టపోయారో వాళ్ళకు కూడా అందించాము. వీళ్ళంతా ఫోటోలు కోసమే నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా పొలాలు తిరిగి ఓన్లీ ప్రచారం కోసం అలా చేస్తున్నారు కానీ ఏం పట్టించుకోవట్లేదు అంటున్నారు.
అవన్నీ ఉత్తి మాటలండి. గత ప్రభుత్వాల్లో మీరే చూశారు, వరదలు వస్తే కనీసం జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్ళాడా? ఈరోజు గవర్నమెంట్ చూడండి, సంవత్సరంన్నర కూడా అవలా, అయినా సరే వీళ్ళు ప్రజల కోసం రైతుల దగ్గరికి వెళ్ళి ఏం నష్టపోయాని అన్నీ వెరిఫికేషన్ చేస్తున్నారు. వాళ్ళకి వెంటనే డబ్బులు ఇచ్చే మార్గం, వాళ్ళకి అండగా ఉండే మార్గం, వాళ్ళకి ఏమి నష్టమైందో దాన్ని ఎలా సాల్వ్ చేయాలని వీళ్ళు రాత్రి పగలు కష్టపడుతున్నారు. ఈయన మొన్న బెంగళూరు చూస్తే బెంగళూరులోనే ఎక్కువ ఉంటున్నాడు, ప్రతిపక్షం అంటున్నాడు, ప్రతిపక్షం వాదా లేకపోయినా అనుకుంటున్నాడు. సరే అనుకోని ప్రతిపక్షం అనే నిలబడే మీ మాట కోసమైనా మీరు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా తిరిగారండి? మీ కార్యకర్తలను ఎక్కడైనా తిప్పుతున్నారా? దీనికి మళ్ళీ వ్యతిరేకంగా మీరేం చేస్తున్నారు? కోటి సంతకాలని ఈ బాధపడేవాడి మీద పంచదార వేసి చీమలు తీసుకొస్తారు చూడండి, అలా తీసుకొస్తున్నారు. మీరు చేయాల్సిన పని ఏంటి? ఎక్కడైతే నష్టం జరిగిందో వాళ్ళకి హెల్ప్ చేసే ఒక్క మీడియా చూపించండి. అవన్నీ మీ వల్ల కాదు, మీకు రాజకీయాలు రావు. రానప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు వెనకాల ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోండి. నేర్చుకొని మీ పిల్లలకి నేర్పించి రాజకీయాల్లో దింపండి. మీరైతే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఉన్నారు కాబట్టి మీరు రాజకీయాలకు పనికిరానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎలా ఉందన్న అసలు పరిపాలన ఎలా ఉంది అసలు ఈ రోజున chandrababu గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు అసలు ఎలా ఉంది పనితీరు?
ఏండి మాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే గత 5 సంవత్సరాలు కూడా మేము చూసాం. అప్పుడు మేము ఏ రాష్ట్రం పారిపోదామా, ఎక్కడ బతుకుదామా, పిల్లలతో ఎక్కడ మాకు సేఫ్ ఉంటుందా అనుకున్నాం. ఇప్పుడు వేరే రాష్ట్రాల నుంచి కూడా మా కుటుంబస్తులు జాబులు చేసుకున్న వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది ఫ్యూచర్లో, మీరు అక్కడే ఉండండి, ఎన్నో కంపెనీలు వస్తున్నాయి, గూగుల్ లాంటి కంపెనీలు ఇలాంటివన్నీ వస్తున్నాయి, మనకి ఇక్కడే భవిష్యత్తు ఉందని ఇక్కడ రావటానికి ఆలోచనలు చేస్తున్నారంటే ఎంత బాగుందండి. అంతే తప్ప వీళ్ళు 100 చెప్పినా కూడా ఇక్కడ ప్రజలు నమ్మేలాగలేరు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రానున్న రోజుల్లో ఇండియాలో నెంబర్ 1 అయ్యేలాగా ప్రతి ఒక్క ప్రజలు కూడా ఆలోచిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అన్న, మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రీసెంట్గా జైలుకి అంటే కోర్టుకి హాజరుపరచాలని చెప్పి నోటీసులు పంపించారు. అసలు జగన్మోహన్ రెడ్డి హాజరవుతారు కోర్టుకి?
ఏమంటే ఆయనకి బాగా అలవాటైపోయిందండి కోర్టు జైలు అన్నది. ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన క్రిమినల్ అని. కనుక ఆయన ఎన్ని మోసాలైనా చేయడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు ఏం చేశాడు? ఈ కోర్టులు గొడవల కోసం డబ్బులన్నీ పోగుపెట్టి బెంగళూరులోనే ఎక్కడో దాచుకున్నాడు. ఆ డబ్బులతో ఒక వ్యవస్థను కొనుక్కటానికి ఆయన ఎంతసేపు అదే మైండ్. ఆయన రాకపోయినా డబ్బులతో మేనేజ్ చేసుకునే అలవాటు ఆయనకి పట్టింది. అంతే తప్ప నిజాయితీగా మా పవన్ కళ్యాణ్ గారిలాగా, ఈ నారా లోకేష్ గారిలాగా, chandrababu naidu గారిలాగా ఉండమనండి. ఆయన ఎవరు కూడా కోర్టుకు అనేది పిలవరు. ఎందుకంటే వీళ్ళు నిజాయితీగా పనిచేసేటానికి అలవాటు పడ్డారు. ఆయన దుర్మార్గంగా పనిచేయడానికి అలవాటు పడ్డాడు. కనుక ఈ కోర్టు పిలుస్తూనే ఉంటుంది. ఆయన జీవితాంతం కూడా కోర్టుకి వెళ్ళాల్సి వస్తుంది. ఈరోజు తప్పించుకోవచ్చు, న్యాయవాదులు ఏమి ఊరుకోరు. అలాగే రేపు తప్పించుకోవచ్చు నువ్వు డబ్బుతో, కానీ నువ్వు జీవం ఉన్నంతసేపు కూడా మీరు కోర్టుకు తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు అన్ని తప్పులు చేశారు. కనుక మీరు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే మానవ జాతిలాగా మారండి. ఫైనల్గా మానవ జాతి మారటానికి ఒక ఆస్కారం ఉంది కాబట్టి మీరు మారితే ప్రజలు మీ కుటుంబంలో పిల్లలకు కూడా గౌరవిస్తారు. లేకపోతే మీ పిల్లల పరిస్థితి కూడా ఇదేలాగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే మొన్న జరిగిన కర్నూలు బస్సు యాక్సిడెంట్లో కూడా టీడీపీ అంటే ఎన్డీఏ కూటమి హస్తం ఉంది, ఎక్కడ పడితే అక్కడ మద్యం దొరికేలాగా వీళ్ళు ప్రచారం చేశారు, అందుకే ఆ యాక్సిడెంట్ జరిగిందని చెప్పి వైసీపీ వాళ్ళు ఒక ప్రచారం చేస్తున్నారు. ఏం చెప్తారు మరి?
అసలు కర్నూలు యాక్సిడెంట్కి కూటమికి సంబంధం ఏంటండి? అసలు ఏంటి సంబంధం? అసలు బురదవేయడానికి ఆలోచన ఉండాలిగా. కనీసం ఏది నోటుకొస్తే అది మాట్లాడుతున్నామంటే పిచ్చోడు కూడా అలా మాట్లాడండి. ఆ యాక్సిడెంట్కి గవర్నమెంట్కి మద్యం ఎవరు ఎప్పుడు మీ గవర్నమెంట్లో ఏం చేశారు? మద్యం ఎన్ని బెల్ట్ షాపులు ఓపెన్ చేశారు? అసలు మద్యానికి బ్రాండ్ అంబాసిడరే జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఒక ఫోన్పే కూడా డబ్బులు తీసుకోకుండా క్యాష్ తీసుకొని ఆ డబ్బంతా ఏం చేసావు? మద్యాన్ని, కల్తీ మందు మద్యాన్ని పెట్టి మీరు ఎంతమందిని చంపారు ఆంధ్రప్రదేశ్లో? అప్పుడు ప్రతి ఓళ్ళు కుటుంబంలో ఎవరు చచ్చిపోతాడా అని భయం వేసేది. ఇప్పుడు సూపర్ మద్యం ఇస్తున్నారు, మంచి నాణ్యమైన మద్యం ఇస్తున్నారు, ఎవరికి ఆరోగ్యం హానికరం లేని మద్యం ఇస్తున్నారు. కనుక ఈ గవర్నమెంట్ చాలా నీట్గా నిజాయితీగా ఉంది. వాళ్ళు ఎన్ని కళ్ళబోయిల మాటలు చెప్పినా కూడా నమ్మే ప్రసక్తలే లేదు.
అంటే అన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారు, నేనే కనుక సీఎం అయి ఉంటే ఈ పాటికి ప్రజలందరికీ చాలా సుభిక్షంగా ఉండేవాళ్ళు, సంక్షేమ పథకాలు అందరికీ కరెక్ట్గా అందేవి, ప్రభుత్వం అసలు పట్టించుకోవట్లేదు అంటున్నారు. ఏం చెప్తారు?
ఏంటి సంక్షేమ పథకాలు మీరు చూడండి, ఇవాళ 1వ తారీఖు పింఛన్లు ఎంత బాగా ఇస్తున్నారు మా నియోజకవర్గంలో. అలాగే ఈ వసతులు అంటావా, మొన్న ఈ తుఫానికి ఇంట్లో వాళ్ళు రాపోయినా కూడా ఈ 3 పార్టీల కార్యకర్తలు అధికారులు వెళ్ళి వాళ్ళ సేఫ్ కోసం తీసుకొచ్చి వాళ్ళకి ఇప్పుడు రేషన్లో వాళ్ళకు ప్రత్యేకమైన సరుకులు, నిత్యావసర సరుకులు ఇస్తున్నారు. ఏంటి బియ్యం కానీ, కందిపప్పు కానీ, నూనె కానీ, బంగాళదుంపలు, చింతపండు, ఇవన్నీ అవి ఇచ్చారండి జగన్మోహన్ రెడ్డి. ఇలా చూశారండి. అసలు ఎవరైనా గుమ్మం దగ్గరికి వెళ్ళి ప్రజల కోసం ఎంక్వైరీ చేశారా? ఇప్పుడు జరుగుతున్నాయి పథకాల్లో కూడా సూపర్ 6 కూడా. అసలు సూపర్ 6 అన్నది చాలా తప్పు. ఎందుకంటే సూపర్ 6 త్రిబులు ఈ గవర్నమెంట్ చేస్తుంది. ఏంటి 16,000 ఉద్యోగాలు బీఈడి ఉద్యోగాలు ఇచ్చారండి. అది చరిత్ర. బీఈడి చదువుకున్న ప్రతి టీచర్లు కూడా అసలు ఎంత ఆనందంగా ఉన్నారు తెలుసా? మరో జన్మెత్తినట్టు ఫీల్ అవుతున్నారు. ఆ కుటుంబాలు మీరు ఎంక్వైరీ చేయండి. ఉద్యోగం వచ్చే ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి మీరు ఎంక్వైరీ చేయండి. వాళ్ళ లైఫ్లో ఒక మిరాకిల్ జరిగింది. అదే కాకుండా మళ్ళీ లోకేష్ గారు మళ్ళీ అనౌన్స్ చేశారు, ఏది అదే బీఈడికి మళ్ళీ రెడీగా ఉండండి అండి. ఇదండి గవర్నమెంట్, ఇదండి పథకాలు చేయడం అంటే సూపర్ 6 ఏదో నామకార్థంగా పెట్టింది ఈ గవర్నమెంట్, కానీ అలాంటి 100 కార్యక్రమాలు చేస్తుంది ఈ గవర్నమెంట్. అంతే తప్ప ఇది చేతల గవర్నమెంటే తప్ప మాటల గవర్నమెంట్ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కడికి కూడా చెప్తుంది, గత ప్రభుత్వంలో మోసాలే తప్ప పనులు చేయలే. ఈ ప్రభుత్వం పని చేస్తుంది తప్ప మోసాలు చేయడానికి అసలు ఇష్టపడదు. మోసాలు చేసే వాళ్ళని ఎవడైనా ఈ గవర్నమెంట్లో ఉంటే ఈ గవర్నమెంట్ కఠినంగా శిక్షించి జైల్లో పంపడానికి కూడా వెనకాడదని ఈ సందర్భంగా తెలియదు.
మరి 2029 ఎలక్షన్స్లో ఒకవేళ మళ్ళీ వైసీపీ అని అధికారంలోకి వచ్చే అవకాశం ఏదన్నా ఉందంటారా?
మీరు ఎక్కడున్నారు సార్? వైసీపీ అధికారంలోకి ఎందుకు వస్తుంది సార్? వైసీపీలో అధికారం వచ్చేటట్టయితే వాళ్ళకి 11 సీట్లు రావు. వచ్చినా కూడా ఈ జగన్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో తిరగాల. ఈయన వేరే ఈ డబ్బంతా దాచుకొని వేరే రాష్ట్రాల్లో ఎక్కువ సేపం ఉంటున్నాడు తప్ప ఎందుకు ఎంత ఉపత్తు జరిగితే రోడ్డు మీదకి వచ్చాడా? ఇంకెందుకు వస్తుంది సార్? ఏం ఆలోచిస్తున్నారు సార్? ప్రతి పిల్లవాడు కూడా మాకు దరిద్రం పోయింది, మాకు మంచి రోజులు వచ్చినాయి అని ఆలోచించే రోజులు ఇవి. అంతే తప్ప ఆ దరిద్రమైన కాలాన్ని గుర్తు తెచ్చుకునే ఆలోచనలో ఇక్కడ ఎవరూ లేరు. కనుక ఆ ఆలోచన మీరు తీసేయండి. ఎవరు అడిగినా కూడా మీరు ఆ ఆలోచన మాట మాట్లాడకండి. ఎందుకంటే అది ఒక షాడో జీవితం అది. ఇప్పుడు గొప్పగా బతుకుతున్నాం, ఒక రామరాజ్యం లాగా ఉంది మాది. అందుకని ఇలాంటిదే కోరుకుంటాం తప్ప అలాంటి గవర్నమెంట్ని ఎవ్వరు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలే కోరుకోరని ఈ సందర్భంగా తెలియజేస్తారు.